శ్రీమాత్రే నమః. అందరూ అమ్మవారి దయ వల్ల అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజటి వీడియోను ప్రారంభం చేసుకుందాము. ఇక వారాహి అమ్మవారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే నమ్మి కొలుస్తారో వాళ్ళ కొంగు బంగారమై నిలుస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా అమ్మవారికి ఇష్టమైనటువంటి మంత్రాలతో మనం కొలిచినట్లయితే మనం కోరుకున్నటువంటి కోరిక తక్షణమే తీరటం కాకుండా సకల సంపదలు, అష్టైశ్వర్యాలను, కోరుకున్నటువంటి పదవులను, అదృష్ట యోగాలను కూడా అమ్మవారు అందిస్తారు. అంతేకాకుండా అమ్మవారు శత్రు బాధల నుంచి విముక్తిని కల్పించి ఐశ్వర్యం ప్రాప్తించే విధంగా అనుగ్రహిస్తుంది. మనం ఏదైతే సంకల్పం అనుకుంటామో ఆ సంకల్పం అనుకున్న వెంటనే తీరేలా అమ్మవారు మనస్ఫూర్తిగా దీవిస్తుంది. అలాంటి అమ్మవారి ఇష్టమైన పూజ మంత్రం ఈరోజు మనం చెప్పుకుందాము. ఈ మంత్రంతో ఈ రకంగా పూజ చేసినట్లయితే అనుకున్నటువంటి ఎన్నో రోజుల నుంచి ఉన్నటువంటి సమస్యలు గట్టెక్కడమే కాకుండా కోరుకున్న కోరికలు, మధ్యలో ఆగిపోయినటువంటి పనులు, భూ వివాదాలు కానీ లేదా కోర్టు కేసులు కానివ్వండి, వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, చదువుకు సంబంధించినటువంటివి అన్నీ కూడా నెరవేర్చుతాయి. అమ్మవారికి మనం అష్టమి రోజు కానీ, పంచమి రోజు కానీ, పౌర్ణమి, అమావాస్య, ఏకాదశి లాంటి మహా రోజులలో మనం పూజ చేసినట్లయితే ఖచ్చితంగా ఫలిస్తుంది. అయితే మనకి ఉన్నటువంటి సమస్యలను అమ్మవారికి విన్నవించుకోవడానికి ఏ రోజైనా పర్వాలేదు. అయితే ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి పరిహారం మాత్రం అయితే మంగళవారం కానీ శుక్రవారం కానీ స్టార్ట్ చేయండి. ఏంటి అంటే ఒక నిమ్మకాయను ఐదు లవంగాలు తీసుకోండి. ఒక నిమ్మకాయకు ఐదు లవంగాలు చుట్టూ నాలుగు దిక్కుల నాలుగు కుచ్చి పైన ఒక లవంగం కుచ్చండి. కుచ్చి అమ్మవారి ముందు ఒక గిన్నెలో అంటే గాజు పాత్ర కానీ లేదా డిస్పోజల్ లాంటి పాత్ర కానీ అందులో దాని నిండా ఉప్పు పోసి దానిపైన ఈ నిమ్మకాయ లవంగాలది పెట్టండి. నేను పైన వీడియోలో చూపెట్టిన విధంగా అమ్మవారి ముందు పెట్టి నేను ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని పారాయణం చేయండి వెయ్యి ఎనిమిది సార్లు, లేదా మీకు వీలైతే నూట ఎనిమిది సార్లు అయినా జపించండి. ఒకవేళ మాకు అది కూడా కుదరదు అనుకుంటే యాభై నాలుగు సార్లు, లేదు అంటే ఇరవై ఒక్క సార్లు ఖచ్చితంగా జపించండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం శ్రీం గ్లౌం పంచమ్యై నమః. ఓం హ్రీం శ్రీం గ్లౌం పంచమ్యై నమః. ఓం హ్రీం శ్రీం గ్లౌం పంచమ్యై నమః. ఇది బీజాక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రం. ఈ బీజ మంత్రంతో మనం అమ్మవారిని వెయ్యి ఎనిమిది సార్లు లేదా నూట ఎనిమిది సార్లు పా జపించినట్లయితే అమ్మవారు తక్షణమే మనపై దయ చూపెట్టి మనం కోరుకున్నటువంటి కోరికలు లేదా ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడేసి అఖండ ధనలాభాన్ని కలిగిస్తారు. ఇవి చేయడానికి న్యాయ మార్గము, అదేవిధంగా అమ్మను భక్తి శ్రద్ధలతో కొలిచి అమ్మను మొత్తం మన హృదయంలో నింపుకొని ఆరాధన చేయాలి. అలాంటప్పుడే అమ్మవారు మనపై కరుణా కటాక్షాలు కొల్ కురిపిస్తారు. అయితే ఇందులో బీజాక్షరాలు ఉన్నాయి. ఈ బీజాక్షరాలు ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి సంబంధించింది. ఓం అనే బీజాక్షరం విశ్వానికి సంబంధించింది. హ్రీం అనేది శివ బీజాక్షరం. అదేవిధంగా శ్రీం అనేది మహాలక్ష్మి యొక్క బీజాక్షరం. గ్లౌం అనేది గణపతి బీజాక్షరం, వారాహి బీజాక్షరం కూడా. అయితే ఈ మంత్రాలు బీజాక్షరాలతో కూడుకున్నాయి అయినందువల్ల ఒక పేపర్ పైన ఫస్ట్ ఈ మంత్రాన్ని రాసుకుని మీకు ఇష్టదైవం ముందు పెట్టి ఆ దేవుడు మీకు ఉపదేశం ఇచ్చినట్టు భావించుకొని అప్పుడు దీన్ని నూట ఎనిమిది సార్లు కానీ లేదా వెయ్యి ఎనిమిది సార్లు మీకు కుదిరినన్ని సార్లు జపించండి. నమ్మకంతో భక్తి శ్రద్ధలతో దీన్ని జపించండి.
ఈ పరిహారాన్ని మంగళవారం, శుక్రవారం ఉదయమే ఆరు గంటల లోపు కానీ లేదా రాత్రి ఎనిమిదిన్నర తర్వాత ఈ పరిహారాన్ని చేయండి. లేదు మేము సమస్యలను భరించలేకపోతున్నాం, నిత్య దీపారాధన చేస్తాం అనుకునే వాళ్ళు ఏ రోజైనా చేయండి. ఉదయం చెప్పిన టైంలో, రాత్రి చెప్పిన టైంలో మాత్రం చేయండి.
ఈ బీజాక్షరాల మహిమ వల్ల ఆ వారాహి తల్లి అనుకున్న కోరికలు, అనుకున్న సమస్యలన్నీ ఇట్టే తీర్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా జై వారాహి మాత అనేటువంటి మంత్రాన్ని కూడా కామెంట్ చేయండి. మీ సమస్య ఇట్టే తొలగిపోతుంది.